ప్రేమ ఉయ్యాల హాయి జంపాల ఒకరికి ఒకరుండగా, ఇంపార నవ్వే ఇల్లాలి తోడే మగనికి బహుముచ్చట. మనసొకటైతే మనదే కాదా సుఖమంతా. ప్రేమ ఉయ్యాల హాయి జంపాల ఒకరికి ఒకరుండగా, చిరునవ్వు చిందే శ్రీవారి పొందే సతికే పులకింతగా.
హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఇంకా నాకైతే పని స్టార్ట్ అయిపోయింది. అన్నట్టు నేను పాడిన సాంగ్ ఎలా ఉంది? అసలు భార్యాభర్తల బంధానికి చక్కని సాంగ్ అదైతే. ఎంత మంచి పాట అంటే ఆ సాంగ్ అంటే ఇష్టపడని వాళ్ళు అసలు ఎవరు ఉండరు. మీలో ఎంతమందికి ఆ సాంగ్ అంటే ఇష్టం? నాకైతే ఇంకా ఆ సాంగ్ వినడం అన్నా పాడడం అన్నా చాలా ఇష్టంగా ఉంటుంది. మెయిన్గా సాంగ్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఇంకా సాంగ్లలో ఆ సాంగ్ అంటే చాలా ఇష్టం. అందుకోసం అయితే నేను వ్లాగ్లో ఆ సాంగ్ ఈరోజు అయితే పాడేసుకున్నా. ఎలా ఉందో చెప్పండి. ఇంక ఈరోజైతే పొద్దున్నే లేచి అయితే ఫస్ట్ బాసనలు అవన్నీ స్టవ్ అదంతా కడిగేసుకొని, బాసనలు కూడా చాలానే ఉన్నాయి, అవన్నీ తోమేస్తున్నా ఫస్ట్ అయితే. ఇంకా పిల్లలు వెళ్ళాక చేసుకోవాల్సినవి చాలా కొన్ని పనులు ఉంటాయి, వాళ్ళు ఉండగా చేసుకోవాల్సిన పనులు అయితే కొన్ని ఉంటాయి కదా. అందుకని చెప్పేసి అయితే ఇక మెయిన్గా నేను ఈ పనులు అయితే స్టార్ట్ చేసేసా. పొద్దున్నే వాళ్ళకైతే దోశ అవన్నీ పోషించేసి అవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటున్నా. పిల్లలు ఉండంగా అసలు ఇంక ఎక్స్ట్రా పనులు చేద్దామన్నా అస్సలు వీలు కాదు. వాళ్ళకి అన్నీ దగ్గరుండి సమకూర్చడము ఇవన్నీ చూసుకోవాలి కదా. అందుకోసమైతే అసలు ఏ పని వీలు కాదు, జడలు వేయడము ఇవన్నీ. ఇంకిద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా కష్టం. మగపిల్లలైతే ఎలాగో అలాగా అలా రెడీ చేస్తారు. ఇంకా ఆడపిల్లలకైతే ప్రతీది బొట్టు పెట్టేది, పౌడర్ వేసేది ఇవన్నీ మనమే చూసుకోవాలి. రిబ్బన్స్, షూ వేసుకోవడం. ఇంకా మా పిల్లలకైతే ప్రతీది దగ్గరుండి చెప్పాలి.
అలా అయితే కూడా వినరు అసలు. ఒక్కొక్కసారి స్కూల్ టైం అవుతుందన్న భయం కూడా ఉండదు వాళ్ళకి. వాళ్ళకి స్కూల్ టైం అవుతుంటే టెన్షన్ మనకు వస్తుంది, అంత ఇదిగా ఉంటుంది. నాకైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళేదాకా ఒక రకమైన టెన్షన్ వచ్చేస్తుంది. ఇంకా వెళ్ళాక ఎంతసేపు అయినా మెల్లగా చేసేసుకుంటా పనులైతే. మీలో నా ఎంతమంది నా అలా టెన్షన్ పడతారు చెప్పండి? కొంతమంది పిల్లలైతే వాళ్ళే రెడీ అవుతారు పాపం, పొద్దున్నే వాళ్ళే లేస్తారు, వాళ్ళే రెడీ అవ్వడం. కొంతమంది పిల్లలేమో లేపినా లేవరు. ఇలా ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. ఇంకా వాళ్ళతో ఒర్రడమే సరిపోతుంది అసలు. ఒక్క పని ఇట్లా గ్లాసు ఇట్లా తీసి ఇట్లా పెట్టారు, అలా ఉంటుంది. ప్రతీదీ అందించాలి వాళ్ళకి. ఇంక ఇప్పుడైతే అంతా క్లీనింగ్ చేసేసుకొని ఇక్కడ చూడండి మా కిచెన్లోకి నేను చేంజ్ చేసేసా. ఎందుకంటే చిన్న కర్టెన్ వేసుకున్నా అక్కడ కిటికీకి, ఎందుకంటే మొత్తం ఇట్లా జాలి ఉంటుంది కదా, అది ఖరాబ్ అయిపోతుంది. ఇంకా పక్కనే మాకు వాటర్ ప్యూరిఫై ఉంటుంది. ఇంకా స్టవ్ దగ్గర ఎట్లా ఉంటుందంటే కిచెన్ మొత్తం ఇట్లా వంట చేస్తుంటే ఆ కిటికీకి పట్టేసి మొత్తం బ్లాక్నెస్ వచ్చేస్తుంది, జాలి కూడా ఖరాబ్ అవుతుంది. దోమలు రాకుండా పెట్టుకుంటాం కదా, చూడండి ఇలా. ఇంకా పాతది ఖరాబ్ అయితే మొన్న కొత్తది పెట్టేసాము, దోమలు బల్లులు రాకుండా. ఇంకా అది ఖరాబ్ అవుతుందని చెప్పేసి నేనైతే స్టవ్ స్టవ్ దగ్గర కిచెన్కి స్టవ్ అంటించినప్పుడు కర్టెన్ వేస్తా, లేనప్పుడు మాత్రం తీసేస్తా. ఎందుకంటే పొగ బట్టి ఇట్లా మొత్తం ఆయిల్ది అదంతా ఇట్లా జాలికి పట్టేసి బ్లాక్నెస్ వస్తుంది. అందుకోసం అయితే నేను ఇలా చేంజ్ చేసుకున్నా. ఇంకా మొత్తం అదైతే మొత్తం క్లీన్ చేసుకొని ఇంక ఇప్పుడైతే పని అంతా ముగించేసుకొని కడపలకైతే ఇలా ముగ్గు పెట్టేసిన. ఫస్ట్ ఒక కడపకి వేసేసి రెండు వైపులా ఉంటుంది కదా, ఇప్పుడు ఇంకో కడపకి అయితే ముగ్గేస్తున్నాను నేను. వారానికి ఒకసారి డోర్ మ్యాట్లు చేంజ్ చేసి అవి పిండేసి ఇల్లు మంచిగా శుభ్రంగా తుడుచుకొని కడపలకు ముగ్గు పెట్టుకుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. కంపల్సరీ అలా చేసుకోవాలి కూడా. ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా కొంతవరకు అయితే ఇలా సాల్వ్ అవుతాయి, ఇలా మనం నీట్గా చేసుకొని. ఇంక ఇల్లు తుడిచేటప్పుడు మాత్రము ఉప్పు పసుపు లిక్విడ్ అవన్నీ వేసి తుడుచుకుంటాను నేనైతే.
చూడండి ఎంత కలగా అనిపిస్తుందో. ముగ్గు పెడితే మాత్రం నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే మా బాత్రూమ్ ముందైతే ఇలా మొత్తం మురికి పట్టేసింది, గద్దెలా ఉంటుంది కదా అది. అయితే లిక్విడ్ వేసి ఈరోజు రాకుదామని లిక్విడ్ వేసా. చూడండి మొత్తం చాలా వరకు అయితే మురికి పట్టేసింది. నాకు రాకాల్సినంతనైతే నేను రాకేసా. ఇంకా ఒక్కొక్క దగ్గర అసలు పోవట్లేదు. ఇంకా నేనైతే జాలి పీస్ ఉంటుంది కదా అదంతా వేసి రాకాను. ఒక వన్ మంత్ అవుతుంది నేను పట్టించుకోక అది మాత్రం. చూడండి ఎంత మురికి వెళ్ళేసిందో. ఇంక ఇప్పుడైతే కొంతవరకు ఇలా వైట్గా అయిపోయింది, మాది వైట్. ఇంక ఇప్పుడైతే మనము పార్లర్కి వెళ్ళి పార్లర్లో చుట్టూ తిరిగి పెడిక్యూరు అవి ఇవి చేసుకుంటారు కదా కాళ్ళకి, అది ఏం అవసరం లేదు. చిన్న టూత్ బ్రష్ ఉంటే చాలు, సోప్ పెట్టి వారానికి రెండు మూడు సార్లు ఇలా బ్రష్ చేసుకున్నామనుకో కాళ్ళు నీట్గా అయిపోతాయి. నేనైతే ఇలాంటి టిప్సే పాటిస్తా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. దీంట్లో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చిన్న చిన్నగా మనం ఇలా కేర్ తీసుకోవాలి. పాదాలు కూడా చాలా మురికి అట్లా అనిపిస్తాయి అప్పుడప్పుడు. మన టూత్ బ్రష్లో వాడేసిన బ్రషెస్ ఉంటాయి కదా, దాన్ని చిన్న సోప్ తీసుకొని దాంతో ఇలా కొంతవరకు నొప్పి ఏం పుట్టదు, లైట్గా బ్రష్ చేసుకోవాలి. ఇంకా అదంతా కడిగేసుకుంటే నీట్గా అయిపోతున్నాయి కాళ్ళు చూడండి. ఇంకా కొంచెం చక్కగా బ్రష్ చేసేసుకొని వాటర్ చల్లేసుకున్నామనుకో, వాటర్ పోసేస్తే కాళ్ళు నీట్గా అయిపోతాయి. ఎక్కువ మురికిగా ఉండకుండా ఇలా అయితే చేస్తే బాగుంటుంది. వారానికి రెండు మూడు సార్లు నేనైతే ఇలా చేసేస్తాను పాదాలని. ఇంకా బాత్రూంలో కొంచెం చీకటి ఉండట్లే అలాగ అనిపిస్తుంది బయటగా అయితే. ఇంక ఇప్పుడైతే బీరకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చే బెండకాయలు సారీ బెండకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఫ్రై చేద్దామనేసి నేను కూర వండేస్తున్నా. ఇంకా మా పిల్లలకైతే బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం. ఇంకా కర్రీ చేయడానికైతే చాలా టైం పట్టేస్తుంది. ఈ బెండకాయ జిగురు ఉంటుంది కదా, అదంతా పోవాలంటే చిన్నగా సిమ్లో పెట్టేసి వేయించేసుకోవాలి చాలాసేపు. ఇంకా నాకైతే కర్రీ వండిలో చాలా టైం పడుతుంది. ఇంకా కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు మా పిల్లల కోసం అయితే బీట్రూట్ జ్యూస్ చేద్దామనేసి అయితే ఒక బీట్రూట్ కట్ చేసి చిన్న అల్లం ముక్క, కొంచెం షుగరు, బెల్లం ఉంటే బెల్లం వేసుకోవచ్చు. మా పిల్లలు బెల్లం తినరు, అందుకని నేను షుగర్ వేస్తున్నా.
ఇంక ఇప్పుడైతే జ్యూస్ రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలకి ఇచ్చేద్దామని అయితే నేను రెడీ చేశాను. నా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. నేనైతే ఇలా న్యాచురల్గానే తీస్తున్నా, నాకు తెలిసిన టిప్స్ ఏదో అట్లా. ఓకే, ఈ వ్లాగ్ ఇంతటితో, బాయ్ బాయ్.